IpL two thousand twenty four సీజన్ను RCB విధ్వంసకరమైన batsmen Glenn Maxwell, Rajat Patidar డకౌట్తో start చేశారు. చెన్నై సూపర్ కింగ్స్తో చెపాక్ వే వేదికగా జరుగుతున్న సీజన్ ఓపెనర్లో ఈ ఇద్దరు దారుణంగా విఫలమయ్యారు. Rajat patidar త్రీ బాల్ డక్గా వెనుదిరగగా Glenn Maxwell golden duck అయ్యారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్కు దిగిన RCB కెప్టెన్ ఫాఫ్ డుప్లెసిస్ అదిరిపోయే ఆరంభాన్ని ఇచ్చాడు. అటాకింగ్ గేమ్తో బౌండరీల మోత మోగించాడు. దాంతో RCB నాలుగు ఓవర్లలో నలభై రన్స్ చేసింది. డుప్లెసిస్ కట్టడి చేసేందుకు రుతురాజ్ గైక్వాడ్ ముస్తాఫిజుర్ రెహమాన్ను రంగంలోకి దింపాడు. అతను ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసి RCB కి ఊహించని షాక్ ఇచ్చాడు. ముందుగా జోరు మీదున్న ఫాఫ్ డుప్లెసిస్కు ఉచ్చు బిగించి రవీంద్ర రచిన్ రవీంద్ర సూపర్ క్యాచ్తో ఫలితాన్ని రాబట్టిన ముస్తాఫిజ్ ఆ తర్వాత రజత్ పటిదార్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్ చేర్చాడు. దీపక్ చహార్ వేసిన ఆ మరుసటి ఓవర్లోనే Glen maxwell సైతం కీపర్కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేరాడు. దాంతో ఒక రన్ వ్యవధిలోనే RCB మూడు వికెట్లు కోల్పోయింది. క్రీజులోకి వచ్చిన కామెరాన్ గ్రీన్తో కోహ్లీ ఇన్నింగ్స్ను ముందుకు నడిపిస్తున్నాడు. డకౌట్స్ అయిన Glen maxwell, రజత్ పటిదార్లపై అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫన్నీ కామెంట్స్తో వ్యంగ్యాస్త్రాలను సంధిస్తున్నారు. ఈ సీజన్లో Rajat patidar RCB కి విలన్గా మారుతున్నాడని, మ్యాక్స్వెల్ కూడా పెద్దగా రాణించే అవకాశాలు కనిపించడం లేదని కామెంట్ చేస్తున్నారు. భారీ స్కోర్లు చేస్తారనుకున్న Rajat patidar, Glen maxwell గుడ్డు పెట్టారని మరో అభిమాని అసహనం వ్యక్తం చేశాడు. ఈ ఆట తీరు చూస్తుంటే టైటిల్ గెలవడం దేవుడెరుగు, పాయింట్స్ టేబుల్లో చివరి స్థానంలో నిలిచే అవకాశం ఉందని అభిమానులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.